పంచాయతీ అభివృద్ధికి సహకరించాలి. కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస మేజర్ పంచాయతీ అభివృద్ధికి పంచాయతీ వార్డు సభ్యులు సహకరించాలని గ్రామ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి కోరారు. సర్పంచ్ రామస్వామి, ఉప సర్పంచ్ పెనగంటి మంగవేణి, ఈఓపీఆర్డీఎం శ్రీదేవి, పంచాయతీ కార్యదర్శి బి శైలజ తదితరుల ఆధ్వర్యంలో శనివారం పంచాయతీ సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ రామస్వామి మాట్లాడుతూ, వివిధ వార్డుల్లో గతంలో చేపట్టిన అభివృద్ధి పనులకు గాను బకాయి బిల్లులు మంజూరు అంశంలో సహనం వహించాలని కోరారు. అలాగే కొత్తగా చేపట్టబోయే పనులకు సంబంధించి అవగాహనతో పనులు చేపట్టాలని సూచించారు. ఇంటి పన్ను బకాయిలు సుమారు 70 లక్షల వరకు ఉందని, వసూళ్లకు ప్రజలు సహకరించాలని కోరారు. అలాగే 202 కాలనీలో మినరల్ వాటర్ ప్లాంట్ పునరుద్ధీకరణ పనులు చేపట్టాలంటే వచ్చిన గ్రీవెన్స్కు సంబంధించి తదుపరి చర్యలు చేపట్టాలని కోరారు. అలాగే మండల కేంద్రంలో వైఎస్ఆర్ షాపింగ్ కాంప్లెక్స్ ఉత్తర వైపు షాపులకు 94,70,000 రూపాయల బకాయిలు ఉన్నాయని, వసూళ్ల కొరకు చర్యలు చేపట్టాలని సభలో తీర్మానించారు. కార్యక్రమంలో పంచాయతీ జూనియర్ అసిస్టెంట్లు వి కృష్ణ, ఎస్ శ్రీనివాసరావు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.